అవినీతి అధికారి ఆస్తుల విలువ యాభై కోట్లు. షాక్ అయ్యారా? ఏందండి బాబు, ఏంది ఏమా ఎవరి మనిషి? నేనా మన మన నాగోలు దొరికినానేగా. లక్ష రూపాయలు లంచం తీసుకుంటూ ఏసీబీకి చిక్కిన ఆనంద్ కుమార్ ఆస్తులు యాభై కోట్లు అంట. రాష్ట్ర S C corporation general manager Anand ఇంట్లో ఏసీబీ సోదాలు. హైదరాబాద్ ఇతర ప్రాంతాల్లో విపరీతంగా భూములు కొనుగోలు చేసిన డాక్యుమెంట్లు లభ్యం. ఇతర బ్యాంక్ లాకర్లు, అకౌంట్లు తనిఖీ చేస్తున్న A C B. Daily wage computer operator స్థాయి నుండి జనరల్ మేనేజర్ వరకు అన్ని అడ్డదారులే. శిష్యుని ఆస్తి యాభై కోట్లు అయితే మరి ఈయన గురువు దగ్గర ఎన్ని కోట్లు ఉన్నట్లు? ఏసీబీ చెప్పిన దాంట్లోనే యాభై కోట్లు ఉన్నాయి అంటే ఇక చెప్పని ఎన్ని ఉన్నాయి? దొరికినవే యాభై కోట్లు అంటే ఇక దొరకనివి, బినామీల పేరును పెట్టినవి, చుట్టాల పేరునో ఇంట్లో వాళ్ళ పేరును పెట్టినవి ఎన్ని ఉన్నాయి? ఏంటి ఒక రాష్ట్ర ఎస్సీ కార్పొరేషన్ జనరల్ మేనేజర్ యాభై కోట్లు సంపాదించవచ్చా? ఏంటి అన్నం తింటాడు, రోజు లంచం తింటాడు ఈ మనిషి? ఎంతమంది నిరుపేదలను దోచుకొని ఉంటాడు, ఎంతమంది ఆకలి బాధలు ఉండి ఉంటాయి ఈయన వల్ల, ఎంతమంది చచ్చిపోయి ఉంటారు ఈయన వల్ల. ఏసీబీ చెప్తుంది యాభై కోట్లు అని, కానీ ఖచ్చితంగా అనఫీషియల్ గా వంద రెండు వందల కోట్లు ఉండి ఉంటాయి అవి. ఇంకా పైన ఏమన్నా ఆశ్చర్యపోని అవసరం లేదు. ఏనేట్టుంటే మరి ఈయన గురువు దగ్గర ఎన్ని ఉన్నాయో. డైలీ వేజ్ కంప్యూటర్ ఆపరేటర్ స్థాయి నుండి జనరల్ మేనేజర్ వరకు వచ్చాయంటండి ఈయన. అన్ని అడ్డదారులే. మళ్ళీ ఆ అడ్డదారులు సంపాదించిన అలవాటు అయిపోయింది కాబట్టి ఇప్పుడు ఇంత దొరికిందే యాభై కోట్లు, దొరకంది ఎంత? సీరియస్ గా ఇలాంటి వాళ్ళపైన చర్యలు తీసుకోవాలి. నేను చాలా రోజులు నుంచి చెప్తున్నా, ఇలాంటి వాళ్ళని మీరు ఎంక్వైరీగా చేయాల్సింది. ఎంక్వైరీ చేసి తర్వాత కొన్ని రోజులు సస్పెండ్ చేసి ఇట్లాగా చేయాల్సింది. మీరు మీరు ఇలాంటి వాళ్ళని డిస్మిస్ చేసి పడేసేయాలి, విధుల్లోంచి పూర్తిగా తొలగించేసేయాలి, శిక్ష వేయాలి, వీళ్ళకి చట్టపరంగా శిక్ష పడాలి. లేకపోతే వీళ్ళని చూసి ఇంకోళ్ళు, వీళ్ళని చూసి ఇంకోళ్ళు, వాళ్ళని చూసి ఇంకోళ్ళు. చరిత్రలో ఇంతవరకు ఎవరికి శిక్ష పడలా, ఎవరిని డిస్మిస్ తక్కువ మందిని చేశారు. ఇట్లాంటి వాళ్ళని ఒకరిని ఇద్దరిని చేస్తే ఇంకోటి చేయకుండా ఉంటారు. ఇట్లాంటిది telangana షెడ్యూల్ కులాల సేవా సహకార అభివృద్ధి సంస్థ అంటే ఎస్సీ కార్పొరేషన్లో జనరల్ మేనేజర్గా విధులు నిర్వర్తిస్తున్న బొప్పూరి ఆనంద్ కుమార్ ఈ నెల ఇరవైన ఒక వ్యక్తి నుంచి లక్ష రూపాయలు లంచం తీసుకుంటూ తన కార్యాలయంలో రెడ్ హ్యాండెడ్గా ఏసీబీకి పట్టుబడిన విషయం తెలిసిందే. పాపం అనుకుంటా ఉంటాడు, ఈ అమ్మ కోట్లు కోట్లు లంచం తీసుకున్నా కదరా, చీప్గా లక్ష రూపాయలు దొరికిపోయిన ఇందిరా బాబు అనుకుని ఉంటుంటాడు. ఈయన హయాంలో కోట్ల కోట్లు లంచం తీసుకుని ఉంటాడు. టైం బ్యాడ్ అంటే ఇదే కదా, ఏదో అంటారు ఆ సప్త సముద్రాలు ఈదినవాడు పిల్ల కాలంలో దూకి చచ్చిపోయినట్టు కోట్లు కోట్లు లంచం తీసుకున్నప్పుడు ఎప్పుడు దొరుకున్నాడు బిడ్డ. పాపం లక్ష లంచం తీసుకుంటే మాత్రం దొరికిపోయాడు. ఏసీబీకి చిక్కిన అనంత్ కుమార్ను సారీ ఆనంద్ కుమార్ను అధికారులు రిమాండ్ తరలించిన అనంతరం నాగోల్ ప్రాంతంలో ఆయన ఇంట్లో ఏసీబీ సోదాలు నిర్వహించి ఆయన ఆస్తుల విలువ లెక్కపెడుతున్నట్టు తెలుస్తుంది. ఏసీబీ సోదాల్లో ఆనంద్ కుమార్ ఇంట్లో అనేక భూముల కొనుగోలు డాక్యుమెంట్లు ఉన్నాయంట. సంబంధిత భూముల ఆస్తుల విలువ యాభై కోట్లు. సోమవారం బ్యాంక్ లాకర్ల అకౌంట్లు తనిఖీ చేస్తే మరిన్ని వివరాలు లభ్యమయ్యే అవకాశం లేకపోలేదు. ఓన్లీ భూముల దొరికి డాక్యుమెంట్లే యాభై కోట్లు ఉన్నాయంట ఇక్కడ, మిగతాయి కాదు. బ్యాంక్ బ్యాలెన్స్లు, లాకర్లు, బినామీలు రెండు మూడు వందల కోట్ల పైన కొడతాడు సార్ గట్టిగా. డైలీ వేజ్ కంప్యూటర్ ఆపరేటర్ స్థాయి నుండి జనరల్ మేనేజర్కి వచ్చాడు. గ్రేట్ అనుకున్నారు, అన్ని అడ్డారులో వచ్చాడు, ఏం కష్టపడి రాలా.
ఆనంద్ కుమార్ విధులు నిర్వహించిన రాష్ట్ర ఎస్సీ కార్పొరేషన్ ప్రధాన కార్యాలయంలో పనిచేస్తున్న ఆయన సహచర ఉద్యోగుల నడుమ ఈయన ఉద్యోగ ప్రస్థానంపై తీవ్రమైన చర్చ కొనసాగుతుంది. ఆనంద్ కుమార్ మొదట ఈ కార్పొరేషన్లోకి డైలీ వేజ్ ఉద్యోగి ఎన్ఎంఆర్ గా మొదలుపెట్టి అనతి కాలంలోనే తన స్థాయి ఉద్యోగులను పక్కకి నెడుతూ అంచెలంచెలుగా ఎగబారుతూ అక్రమార్గాన ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ స్థాయికి వెళ్ళిపోయాడు. ఒకనొక దశలో ఈయన ఇక్కడ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ ఈఓ ఉన్నప్పుడు కార్పొరేషన్ రూల్స్ కి విరుద్ధంగా ఏకంగా తొమ్మిది నెలల పాటు కార్పొరేషన్ కు ఎండిగా కూడా బాధ్యతలు చేపట్టారంట, అదనపు బాధ్యతలు. గతంలో సాంక్షేమ సంక్షేమ సారీ సాంఘిక సంక్షేమ శాఖలో అడిషనల్ డైరెక్టర్ గా పనిచేస్తున్న అధికారితో ఆనంద్ చేతులు కలిపి ఇద్దరు ఒకటై అప్పటికే ఎస్సీ కార్పొరేషన్ కు వైస్ చైర్మన్ మరియు మేనేజింగ్ డైరెక్టర్ గా విధులు నిర్వర్తిస్తున్న ఒక గిరిజన ఐఆర్ఎస్ స్థాయి అధికారిని ఇద్దరు పలు విషయాల్లో ఇరికించి అతనిపై వార్తలు రాయించి ఆ గిరిజన అధికారి ఇక్కడ నుండి పక్కా స్కెచ్ వేసి తప్పించినట్టు సమాచారం. ఈ అమ్మ డబ్బులు తీసుకోవటమే కాదు, ఇట్లాంటి ఏదో పనులు కూడా చేశాడు ఆయన. అనంతరం మేనేజింగ్ డైరెక్టర్ పీఠాన్ని కైవసం చేసుకున్న సదరు సాంఘిక సంక్షేమ నాటి అడిషనల్ డైరెక్టర్ ఆనంద్ ఇరువురు నాడు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ నేతల చేతులు కలిపి సుమారు మూడున్నర సంవత్సరాలు ఎస్సీ కార్పొరేషన్ ను వీళ్ళు ఏలేశారు. ఇక్కడ వీళ్ళు చెప్పిందే వేదం, వీళ్ళు రాసిందే రాజ్యాంగం అన్నట్లు ఎస్సీ కార్పొరేషన్ నిలువ దోపిడీ చేసేశారంట. అసలే దొంగలు, వీళ్ళకి బీఆర్ఎస్ తోడైంది. ఇట్లాంటి వాళ్ళని పెంచి పోషించింది బీఆర్ఎస్ఏ కదా. అసలే దొంగలు, ఆ పైన బీఆర్ఎస్ తోడితే ఇంకేముంది, ఫుల్ పండగే పండగ అనమాట. సో వీళ్ళు ఇరువురి హయాంలో డ్రైవర్ ఎంపవర్మెంట్, దళిత బంధు, పైలట్ ప్రాజెక్టులు, ఉపాధి శిక్షణ కార్యక్రమం తదితర పథకాలకు ప్రభుత్వం కోట్లాది రూపాయలు కేటాయించడం వీళ్ళకి ఒక వరంగా మారింది. ఇక్కడ ప్రతి పనికి వీరిద్దరూ పర్సంటేజ్ నిర్ణయించారు. తద్వారా గురు శిష్యులు ఇరువురు అనతి కాలంలోనే కోట్లకు పడగలెత్తారంట. సరే, అంతవరకు బానే ఉంది. ఇప్పుడు ఈయన దొరికిపోయాడు. శిష్యుడి దగ్గరే అఫీషియల్ గా యాభై కోట్లు దొరికినాయి, అన్అఫీషియల్ గా లెక్కలేదనుకోండి. అవి అనంత పద్మనాభ స్వామి ఆస్తి అంత ఉండొచ్చు, చెప్పలేము మనం. ఓకే, అఫీషియల్ గా యాభై కోట్లు దొరికినాయి. మరి మరి ఇలా గురువు గారి దగ్గర ఎంత ఉంటాయి పాపం? ఏసీబీకి చిక్కిన ఆనంద్ కుమార్ ఆస్తులు యాభై కోట్లు అయితే మరి ఆయన గురువైన రిటైర్డ్ మాజీ ఎస్సీ కార్పొరేషన్ ఎండి దగ్గర ఎన్ని కోట్లు ఉండాలి? ఇద్దరు కలిసి కార్పొరేషన్లో సుమారు వంద కోట్ల వరకు దోపిడీ చేసి ఉండొచ్చని సాంఘిక సంక్షేమ శాఖ, ఎస్సీ కార్పొరేషన్లో పనిచేసే ఉద్యోగులు కొద్దిమంది లెక్కలేస్తున్నారంటే వినేవారు ఆశ్చర్యం కలగ మానదు. అయితే ఈ గురు శిష్యుల బంధం అట్ వంద కోట్లు అనే వార్తా అంశంపై అతి త్వరలోనే మేము ముందుకు తేబోతున్నాం. మా దగ్గర దానికి సంబంధించి పూర్తి వివరాలు, పూర్తి ఆధారాలతోనే అతి తొందరలోనే మేము ముందుకు ఇంకో వార్తా కథనంతో రాబోతున్నాం. అయితే ఈలోపు ఒకసారి మాట్లాడుకుందాం సార్ గురించి.
పెద్ద సార్ గురించి. ఈయన డైలీ వేజ్ కంప్యూటర్ ఆపరేటర్ నుంచి ఇప్పుడు ఇక్కడ చైర్మన్ అయిపోయాడు ఈయన ఏకంగా. ఏంటి మరి ఎట్లా, ఎంత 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 అడ్డదారులు దొక్కాడు, ఎక్కడెక్కడెక్కడ ఎంతెంత లంచం తీసుకున్నాడు, ఎంతమంది అన్యాయం అయిపోయి ఉంటారు ఈయన వల్ల, ఎంతమంది ఆత్మహత్యలు చేసుకొని ఉంటారు, ఎంతమంది ఆకలి చావులతో మరణించి ఉంటారు, ఎంతమంది ఉద్యోగులు ఈయన వల్ల ఇబ్బంది పడి ఉంటారు. అంటే ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి ఇన్ని రోజుల నుంచి? బీఆర్ఎస్ ఫుల్ సపోర్ట్ చేసినట్టుంది, ఇప్పుడు కాంగ్రెస్ వచ్చింది కదా, దొరికాడు బిడ్డ. అరే అఫీషియల్ గానే యాభై కోట్లు దొరికినాయి అంటే ఇంకా అనఫీషియల్ గా ఎన్ని వందల కోట్లు దొంగ నొక్కేసి ఉండొచ్చు ఈడు. ఇలాంటి వాళ్ళని ఈడు అనొచ్చు, తప్పులేదు. ఏంటి మీరు ఎప్పుడు అనరు కదా అట్లా ఎందుకు అంటున్నారంటే ఇలాంటి వాళ్ళని చూస్తే అనుబుద్ధి వేస్తుందండి నాకు. ప్రజల సొమ్ముని, ప్రభుత్వం సొమ్ముని అప్పనంగా దొబ్బేసిన ఇలాంటి వాళ్ళని ఏమన్నా అనొచ్చు, తప్పులేదు. యాభై కోట్ల భూముల వివరాలు దొరికినాయి, దొరకనివి ఎన్ని కోట్లు ఉన్నాయో. ప్రభుత్వం సీరియస్గా యాక్షన్ తీసుకొని ఇలాంటి వాళ్ళని లోపలేసి రికవరీ యాక్ట్ పెట్టాలి వీటి పైన. వాటన్నింటిని తిరిగి స్వాధీనం చేసుకోవాలి ప్రభుత్వం. ఏవేవైతే ల్యాండ్స్ కొన్నాడో, ఏవైతే ఆస్తులు కూడగట్టాడో, ఏవైతే డబ్బులు అకౌంట్లో పెట్టుకున్నాడో, చుట్టాల పేరున బినామీల పేరున ఏదైతే పెట్టాడో ఈ మొత్తం కూడా రికవరీ చేయాలి. రెవెన్యూ రికవరీ యాక్ట్ ప్రకారం ఈ మొత్తం రికవరీ చేస్తేనే ఇట్లాంటి వాళ్ళకి బుద్ధి వస్తుంది. ఇట్లాంటి వాళ్ళని చూసి ఇంకో నలుగురు తయారవ్వకుండా ఉంటారు. వీళ్ళని డిస్మిస్ చేసి పడే జైల్లో పెట్టి మొత్తం రికవరీ చేస్తేనే ఇంకోటి తయారవ్వకుండా ఉంటాడు. ఇట్ట యాభై కోట్లు అంట.